అయితే ఇప్పుడు ఈ తొక్కిసలాట ఒకటి జరిగిందండి. ఏమంటానంటే ఈ టికెట్లు ఇవన్నీ కూడా ఆన్లైన్లో ఇచ్చేసారనుకోండి. ఆన్లైన్లో ఇచ్చేస్తే ఎందుకు ఇవ్వలేదు అని నాకు అదే డౌట్ అండి. ఏమైనా ప్రాబ్లం ఉందా ఏంటి? చూడండి, ఒక మార్చి నెల కోట, ఏప్రిల్ కోట లాగానే ఒక 3 నెలల ముందే వైకుంఠ ఏకాదశి కోట అని చెప్పేసి ఇచ్చేసారు అనుకోండి సార్ ఆన్లైన్లో. ఎవరు అవకాశం ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు కదా. అది ఎందుకు?
అంటే ఈ ఆన్లైన్ దాంట్లో కూడా ఇది లోపభూయిష్టంగానే ఉందండి. నాకు కూడా తెలుసు, ఈ మధ్య కాలం దాకా కూడా నాకు తెలుసు.
తెలుసా?
ప్రస్తుత పరిస్థితి ఏంటో నాకు తెలియదు, కానీ మనం అనుకున్నట్టు IT అన్నిటికీ కూడా సర్వరోగ నివారణ కాదండి.
కాదు. ఓకే అండి.
అన్నిటికీ మనం IT solution పెట్టేస్తే అయిపోయింది అని నేను నమ్మనండి. కొంతమందికి నచ్చకపోవచ్చు, కానీ ఇది అంత సులభమైన మార్గం కాదు.
అదే.
IT solution పెట్టేశారు చాలా సేవలకి. నాకు తెలుసు, అనేక మంది భక్తులు ఫిర్యాదులు చేస్తుండేవారు, ఏమండి 9:30 తెరిచారండి కంప్యూటర్లో బుకింగ్స్, 9:40 30,000 టికెట్లు అయిపోయినాయండి అంటారు.
అయిపోయింది.
ఎలా అయిపోయినాయి? కాబట్టి కొన్నిసార్లు దీన్ని వాళ్ళు ఎవరు బుక్ చేసుకుంటున్నారో కొన్ని కూడలి కేంద్రాల్లో కొంతమంది కూర్చుని దీన్ని మ్యానిపులేట్ కూడా చేస్తున్నారు అని కొన్ని సాక్ష్యాధారాలు కూడా బయటకు వచ్చాయండి.
అన్ని కొంత
కాబట్టి ఈ విధంగా మనకి చాలా చోట్ల కంప్లైంట్స్ వస్తున్నాయి.
అవును.
అలా కాకుండా మనం తిరుమలలో ఇంతకు పూర్వం నడిపించిన మార్గం బాగానే ఉంది. ఎవరెవరు నడిచి వస్తున్నారో కొండ మీదకి వాళ్ళందరికీ ఆ నడక మార్గంలోనే టోకెన్లు ఇచ్చేయడం, టికెట్లు ఇచ్చేయడం, టికెట్ తీసుకుని వాళ్ళు వెళ్ళిపోతారు.
ఓకే.
లేదు తిరుమల క్షేత్రానికి వేరే రకంగా వస్తారు, అక్కడ కొన్ని కౌంటర్లు తెరుస్తాం, ఆ కౌంటర్ల ద్వారా కొనుక్కుంటారు, లోపలికి వెళ్ళిపోతారు.
అవునండి.
అనేక సులభ మార్గాలు ఆచరించవచ్చు ఒకటి. రెండు, వాళ్ళ కోసం మనం ఎక్కడైతే నిలుపుదల చేశారో మొన్న తిరుమలలో, అక్కడ సౌకర్యాలే లేవని చెప్పి పదే పదే చెప్తున్నారండి.
అవునండి. అవునండి.
మరి అలాంటి ప్రదేశాలు ఎలా ఎంపిక చేశారు, ఎందుకు ఎంపిక చేశారు, ఇది కూడా ఒక కోణం నుంచి చూడాలి. తర్వాత నాకు కూడా ఎందుకు అనిపిస్తుందంటే 3 ప్రాంతాల్లో ఒకేసారి ప్రమాదం జరిగిందంటున్నారు.
ఏదైనా కుట్ర
కాబట్టి దీని వెనకాల ఎవరైనా హస్తం ఉన్నదా, ఎవరి దుర్మార్గమైన ఏమైనా ఉన్నదా అనే కోణం గురించి కూడా మనం చూడవలసిన అవసరం ఏర్పడుతున్నదండి.
అవునండి.
ఎందుకంటే ఇవాళ తిరుమలని ఇవాళ ప్రధాన కేంద్రంగా చేసుకుని అనేక రకమైన రాజకీయ ఒత్తిడులకు కూడా అక్కడున్న కార్యనిర్వహణాధికారి, తర్వాత అదనపు కార్యనిర్వహణాధికారి వీళ్ళందరినీ గురి చేయడానికి, వారి ద్వారా ప్రభుత్వానికి ఇబ్బంది తీసుకురావడానికి కూడా కొన్నిసార్లు ఇలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి.
అవునండి. అవును. ఇబ్బంది పెట్టడానికి.
కాబట్టి ఇవన్నీ ఇప్పుడు ఎలాగో ఎంక్వైరీ కమిషన్ ఏదో వేశారు, దాని ద్వారా వస్తుంది.
అవునండి.
కానీ చాలా చాలా దురదృష్టం అండి. ఆ రోజు 2 రోజుల దాకా అసలు అందరికీ చాలా చాలా బాధ కలిగింది.
అవును. అవును.
అద్భుతమైన దర్శనం కోసం వెళ్ళిన వాళ్ళు ఈ విధంగా ప్రాణాలు కోల్పోవడం అంటే అది తిరుమల చరిత్రలో ఎప్పుడు జరగలేదు.
జరగలేదు.
చాలా దురదృష్టకరమైన విషయం అండి.
అంటే రాధా మనోహర్ దాస్ గారిని అడిగానండి ఇదే ప్రశ్న, మరి దేవుడు రక్షించాలి కదా అని. ఎందుకు రక్షించాలి అని అడిగాడండి. అంటే వాళ్ళ టైం అయిపోయిందని ఒక చిన్న కథ చెప్పారన్నమాట. విష్ణువుకి ఏదో మొత్తం మీటింగ్ పెడితే యముడు వస్తూ ఒక చిలకను చూశారటండి. చిలకను చూసి ఇలాగా ఆ చిలక వైపు చూసి లోపలికి వెళ్ళిపోయారటండి. చిలక ఏం చేసిందంటే ఆ గరుత్మంతుని పిలిచి ఆ యముడు లోపలికి వెళ్తున్నాను తీవ్ర అది చూశాడు, నాకు భయంగా ఉందంటే ఉండు ఆ యముడికి అందకుండా నేను చేస్తానని చెప్పేసి తీసుకెళ్ళిపోయి 1,00,000 కోట్లు అంత దూరం తీసుకెళ్ళిపోయి మైళ్ళకు గృహాలు పెట్టిందటండి. సరే యముడు బయటకు వచ్చిన తర్వాత గరుత్మంతుడు అడిగాడటండి, ఏమే నువ్వు ఏంటో మా వాడిని చిలకను చూసావంట, నేను ఎక్కడ దాచాను తెలుసా అంటే, నేను అదే చూస్తున్నాను, లక్షల కోట్ల డిస్టెన్స్లో ఉండాలి కదా, ఇక్కడ ఉంది ఏంటని చూశాను, అది పిల్లికి ఆహారం అవ్వాలి కదా అని
<laughs>
నేను అదే చూసాను, నా డౌట్ అదే, అందుకే నేను చూశాను అని ఆ కథ చెప్పారు సార్ ఆయన.
<laughs>
లక్షల కోట్ల డిస్టెన్స్లో ఉండవలసింది ఇక్కడ ఉంది ఏంటని ఇతనేమో గరుత్మంతుడు వాయు వేగంతో తీసుకెళ్ళిపోయి, అంటే ఆ టైం అయిపోయినప్పుడు అంటే ఆయన చెప్పిందండి.
అంటే అది అది కావచ్చు కానివ్వండి, కానీ ఈ విధంగా ప్రాణాలు కోల్పోవడం అది ఏమాత్రం కూడా సమాజంలో ఆమోదయోగ్యం కాదు.
అది కొద్దిగా అవును అవునండి
అలాగే పుణ్యకార్యం కోసం దర్శనం కోసం వచ్చిన వాళ్ళ యొక్క బాగోగులు చూడవలసిన సంస్థ ఏదో అజాగ్రత్తకి పాల్పడి ఈ విధంగా
అవును. అంటే కొంతమంది అధికారులండి, అందరూ కాదండి పాపం, br naidu గారు కానీ వీళ్ళందరూ కూడా చాలా కృషి చేశారు. ఎవరు ఇద్దరు ముగ్గురు అది ఆఫీసర్లు ఉంటారు కదా.
ఎవరు చేసినా ఇప్పుడు చైర్మన్ గారు ఈవో గారు అన్నప్పుడు సంస్థలో ఎవరు తప్పు చేసినా కూడా అది వాళ్ళు దాన్ని వాళ్ళ తప్పు కింద భావించుకోవాలండి.
అవునండి అవునండి
ఇది నేను చేయలేదండి, నా చేతితో అవ్వలేదు అని అనుకున్నాను అనుకోండి, అప్పుడు మరి సహజమైన నాయకత్వ లక్షణం కనిపించట్లేదు.
అవునండి అవును.
మరి మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వెళ్ళి కొంచోట క్షమాపణలు చెప్పుకున్నట్టుగా చేశారు.
అవునండి
ఉప ముఖ్యమంత్రి గారు క్షమాపణలు చెప్పుకున్నారు.
అవునండి.
చైర్మన్ గారు కూడా తర్వాత క్షమాపణలు చెప్పారని విన్నాను నేను.
చెప్పారండి.
తప్పు లేదండి, ఎందుకంటే భక్తులకి కలిగిన ఈ రకమైన దుఃఖం తీవ్ర దుఃఖం కదా.
అవునండి. అసౌకర్యం.
ఇవాళ వైకుంఠ ఏకాదశి వెళ్ళిపోయిన తర్వాత సంక్రాంతి పండుగ వచ్చింది. పండగ రోజు ఆ ఇంట్లో దీపం వెలిగించుకుని ఉండరు వాళ్ళు, పండగ చేసుకోవడానికి లేదు.
అవునండి.
ఆ ఇంట్లో గృహిణి ఈ విధంగా అసూలు బాస్తే ఆ కుటుంబ సభ్యులందరూ ఎంత బాధతో ఉంటారు.
అవునండి. బాధపడతారండి.
చాలా చాలా తీవ్రమైన దుఃఖం కదా.
అవును, దుఃఖంతో.
కాబట్టి అది జరగకుండా ప్లాన్ చేసి ఉంటే బాగుండేది.
అవునండి.
తప్పిదాలు దొర్లాయి, భవిష్యత్తులో ఇలాంటివి రాకుండా జాగ్రత్త పడాలని చెప్పి మనందరం భావిస్తున్నాం.
ఇంకెప్పుడు పునరావృతం కాకుండా.
అవునండి.
ఇప్పుడు కొత్తగా వచ్చిన br naidu గారి యొక్క ఏంటంటే భక్తులకి ఓ తోపులాట లేకుండా దగ్గరగా తీసుకెళ్ళి మొదటి గడప నుంచి దర్శనం చేయించడం, అంటే మూడో గడప నుంచి తిప్పేస్తుంటారు సార్. నేను చూశాను జయ విజయ్ దగ్గర తిప్పాను.
అంటే ఇప్పుడు ఒకటి మనం గ్రహించాలి దుర్గాప్రసాద్ గారు, br naidu గారి కంటే ముందు అనేక మంది చైర్మన్లు చేశారు.
అనేక మంది ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు చేశారు.
ఉమ్,
అసలు ఈయన ఒక 2 నెలలు మౌనంగా కూర్చుని ఎవరెవరు ఏం చేశారో ముందు దాన్ని అర్థం చేసుకోమనండి.
ఉమ్. అది
ఏం చేశారు ఇంతవరకు, ఏం చేయగలిగారు, ఏం చేయలేకపోయారు మనం ఆలోచన చేసుకోవాలి కదా.
అని ముందు అబ్జర్వేషన్
ఆలోచన చేయకుండా ఒక రాజకీయ నాయకుడు ఇచ్చే హామీలాగా నేను గంటలో దర్శనం ఇస్తాను, ఎలా ఇస్తారండి ఆయన? ఎలా వీలు అవుతుంది? అది అయ్యే పని కాదు.
అది.
చాలా చాలా సమస్యలు ఉన్నాయి. ఇక్కడ వస్తున్నంత సంఖ్య ఏ క్షేత్రంలో కూడా లేదు, అనేక పరిమితులు ఉన్నాయి.
అవునండి. లేదు.
అక్కడ దేవుడికి జరగవలసిన ఆ కైంకర్యాలు ఎప్పటికప్పుడు జరగాలి. స్వామివారికి కైంకర్యాలు తగ్గించేద్దాం, భక్తుల్ని ఎక్కువ మందిని పంపిద్దాం, అది ఏమాత్రం కూడా క్షేమకరం కాదు.
అవునండి.
కాబట్టి ఈ రెండు కూడా ఎప్పటికప్పుడు జాగ్రత్తగా దాన్ని తూకం వేసుకుని నడిపించగలగాలి.
అవునండి.
ఇవన్నీ చేస్తే ఎంత సమయం మిగిలిందో చూడండి. మీరు ఎప్పుడో రాత్రి 1 గంటకు దర్శనం ఇస్తే మనందరం కూడా నిశాచరులం కాదు కదా.
<laughs> అవునండి.
10:30 11 తర్వాత నిద్రపోతాం సామాన్యంగా అందరం కూడా, ఏదో కొద్దిమంది తప్ప.
అవునండి. ఉమ్,
ఆ 1 గంటకు నేను దర్శనం ఇచ్చానండి అంటే ఉపయోగం ఏముంది?
ఉమ్,
అలాగే స్వామివారిని మనం నిజస్వరూపంగా దేవదేవుడు అక్కడ నించున్నట్టుగా మనం భావిస్తే స్వామివారిని మనం 12ంటికి మనం కనీసం తెర వేసి వారికి నిద్రపోగొట్టాలి, స్వామివారికి నిద్రపుచ్చాలి, పవళింపు సేవ చేయాలి.
ఉమ్, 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 అవునండి.
12 గంటల నుంచి 3 గంటల దాకా పవళింపు సేవ చేయాలి.
ఉమ్,
ఇదొక ప్రధానమైన అంశం.
అవును.
కొన్ని సందర్భాల్లో 2 గంటల 45 నిమిషాల దాకా దర్శనాలు నడిపించి మళ్ళీ 3ంటికి ఒకసారి తెర వేసేసి తలుపులు వేసినట్టుగా వేసి మళ్ళీ 3ంటికి తలుపులు తెరిస్తే అది అసలు ఏ విధంగా అది ఆమోదయోగ్యంగా ఉంటుంది?
ఉమ్, ఉమ్, అవునండి. ఉమ్, అవునండి.
ఇవన్నీ కొన్ని అంశాలు ఉన్నాయి.
ఉమ్,
కాబట్టి నేను పెద్దలు br naidu గారిని, చైర్మన్ గారిని సవినయంగా కోరేది ఏంటంటే, మీరు హామీలు ఇవ్వడం మానేసి మౌనంగా కూర్చుని ఫస్ట్ అక్కడ పాత ఎంప్లాయీస్ చాలామంది ఉన్నారు, చుట్టూతో అక్కడే ఉన్నారు వాళ్ళు.
ఉమ్, ఉమ్. అబ్జర్వేషన్. ఉమ్, అవును.
అసలు ఒక్కొక్కసారి ఎలాంటి మార్పు తీసుకొచ్చారు, ఎందుకు తీసుకొచ్చారు, దాంట్లో ఉన్న లాభం ఏమిటి, నష్టం ఏమిటి, బేరీజ్ వేసి దాని తర్వాత ఇది నాకు అర్థమైంది, ఇది నేను చేద్దాం అనుకుంటున్నాను అని సవివరంగా ఒకసారి ధర్మకర్తల మండలిలో దాన్ని చర్చించి నలుగురితో, ఇదేం రహస్యం కాదు, వాళ్ళతో మాట్లాడి ఆ తర్వాత దాన్ని నెమ్మదిగా ప్రవేశపెడితే అందరూ కూడా ఆయన్ని మెచ్చుకుంటారు, ఆయన చేసింది చాలా బాగుంది అని చెప్పి తప్పకుండా అందరూ గర్విస్తారు.
ఉమ్, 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 ఉమ్. అవునండి. అవునండి. ఉమ్, ఉమ్, అవునండి. అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ విధంగా చేస్తే బాగుంటుంది నేను అనుకుంటున్నాను.
అవునండి.
ఎందుకంటే ప్రతి ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు కొన్ని మార్పులకి కారణమయ్యారు, ప్రతి జాయింట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు అక్కడ మార్పులకు కారణమయ్యారు.
ఉమ్, అవునండి. పిఆర్కే ప్రసాద్ గారు అయితే అవునండి.
కొంత పివిఆర్కే ప్రసాద్ గారు దీనికి ఆద్యుడండి.
అది.
అసలు మొట్టమొదటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఎవరైతే చరిత్ర పుటల్లోకి ఎక్కారో ఆయన పివిఆర్కే ప్రసాద్.
ఉమ్, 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 ఉమ్,
అన్నారావు గారు చేసినా కూడా ఫస్ట్ ఈవోగా మంచి కీర్తిని తీసుకొచ్చింది క్షేత్రానికి, ఆయనకి తెచ్చుకున్నది పివిఆర్కే ప్రసాద్ గారు.
ఉమ్, హ్మ్. సరే. హ్మ్.
మా అందరికీ కూడా ఆయన రోల్ మోడల్.
హ్మ్.
ఆయనతో మొదలెట్టి ఒక 10-12 మంది ఉన్నారు అందరూ కూడా.
హ్మ్. అవునండి.
అందులో ఒక 6 మందో 7 మందో సజీవంగా ఉన్నారు.
హ్మ్.
వాళ్ళతో అడగండి కావాలంటే, లేదా అక్కడ రికార్డు ఉంది, అక్కడ రికార్డు చూడండి.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా చేస్తే ఇది ప్రధానమైన క్షేత్రం, ఇది మామూలు క్షేత్రం కాదు.
హ్మ్. అవునండి.
ప్రభుత్వం జాగ్రత్తగా ఈ క్షేత్రాన్ని పాలించకపోతే ప్రభుత్వానికే వినాశనం అవుతుంది.
హ్మ్. హ్మ్. అవునండి.
మనం చూస్తున్నాం, మనం ఎదుర్కొన్న చాలా సంఘటనలు జరిగాయి.
అవునండి.
కాబట్టి ప్రభుత్వం ఈ క్షేత్రాన్ని ఎంతో జాగ్రత్తతో చాలా దూరం నుంచి చేయాలి.
హ్మ్. హ్మ్.
కానీ ఇది నా రాజ్యంలో నా ఇష్టం అనే విధంగా కనుక గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంకొకళ్ళు కనుక పెత్తనం చలాయించడానికి ప్రయత్నం చేస్తే అది ఏమాత్రం క్షేమకరం కాదు.
హ్మ్. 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 అవునండి.
ఆ క్షేత్రం గురించి తెలిసిన వాళ్ళు పెద్దలు ఉన్నారు, అలాగే ఆ ధర్మ మార్గంలో నడుస్తున్న వాళ్ళు అనేక మంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళని ఒకసారి పిలవండి, వాళ్ళతో ఆచార్య సభ పెట్టండి, పెద్దల సభ ఏర్పాటు చేయండి, పీఠాధిపతుల అందరినీ ఒక సమావేశానికి పిలవండి, ఆ మీ చైర్మన్ గారిని, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారిని సమావేశం నిర్వహించమనండి.
హ్మ్. అవునండి. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళందరి సూచనలు జాగ్రత్తగా తీసుకుని క్షేత్రంలో ఇంకా ఏ రకమైన మార్పులు తీసుకురావాలి, అవి అన్నీ కూడా ఆగమబద్ధంగా ఉండాలి, శాస్త్రబద్ధంగా ఉండాలి.
అవునండి. హ్మ్. హ్మ్. అవునండి.
అవి గీటురాయి కాబట్టి ఆ విధంగా ఆలోచన చేస్తే వైభవంగా చేయొచ్చు.
అవునండి. హ్మ్. అది.
ప్రజలకి దాని ద్వారా ఆశీర్వచనాలు స్వామివారికి లభిస్తాయి.
హ్మ్. అవునండి.
4 కాలాల పాటు రాష్ట్రము, దేశము, ప్రపంచం సుభిక్షంగా ఉంటుంది.
హ్మ్. అవునండి. అవునండి.